Hi, this is Priya. Welcome to Ananthagiri News. Congress పార్టీలో చేరుతాను అని విస్తృతంగా ప్రచారం జరుగుతున్న రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. శుక్రవారం తెల్లవారుజామున స్వామి వారిని దర్శించుకున్న ఆయన రెండు రాష్ట్రాలకు సంబంధించిన రాజకీయ పరిస్థితులపై మాట్లాడారు. అయితే ప్రకాష్ గౌడ్ ఈ రోజు రాత్రి కాంగ్రెస్ పార్టీలో చేరనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి.
99859 99 859 76.
నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఏడుకొండల వెంకటేశ్వర్ల ఫ్యామిలీతో, పిల్లలతో ఆయన దర్శనానికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత ఎంతో ఆనందంతో, నిజంగా కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఏ విధంగా ఉంటుందో మన అందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఎప్పుడు వచ్చినా ఎంతో ఆ భగవంతుని ఆశీర్వాదంతో కళ్ళకు చూస్తుంటే ఆయన ఎంతో అహంకారంతో మనం చూస్తుంటాం. కానీ ఆయన ఆశీర్వాదం ఎంతో సంతోషంగా ఉండాలని మనం అందరం కోరుతాం. తెలంగాణనే కాదు, ఆంధ్రనే కాదు, ప్రజలందరూ, తెలుగు ప్రజలు ఎక్కడున్నా సంతోషంగా ఉండాలని మనం అందరం కూడా కోరుకుంటాం. భారతదేశంలో జనమంతా కూడా సంతోషంగా ఉండాలి, మన రాష్ట్రాలు కూడా బాగుపడాలని కోరుతున్నాం. ఈరోజు చూస్తున్నాం అంతా కూడా ఇక్కడ కూడా మొన్ననే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, మీకు అందరికీ తెలుసు, మేము కూడా టీడీపీలో పనిచేసిన వాళ్ళం. ఇక్కడ పార్టీకి గెలవడం కూడా చాలా సంతోషం. ఏదైనా గవర్నమెంట్ మారుతుంటాయి, అవుతుంటాయి, దాంట్లో ప్రజల తీర్పును మనం స్వాగతించాల్సిన అవసరం మనకు ఉంటుంది. ఏదేమైనా తెలంగాణలో కూడా మీరు చూసినారు, ఈరోజు పార్టీలు అక్కడ కూడా మారినాయి. ఎవరు మారినా ఏం చేసినా ప్రజలకు ఏదైతే మనం న్యాయం చేస్తో అప్పుడే మనం ప్రజలు నమ్ముతారు. ఏదున్నా ప్రజలు సుఖ సంతోషంతో ఉండాలని, ఆ వెంకటేశ్వర దీవనార్తి మనకి ఎల్లకాలం ఉండాలని నేను కూడా చూస్తాను. నెలకు 2 నెలలకు ఒకసారి వస్తుంటాను ఆయన ఆశీర్వాదంతో. ఈరోజు నేను కూడా రాజేంద్ర నగర్ కాన్స్టిట్యున్సీలో తెలంగాణలో 4 మార్లు గెలవడం జరిగింది. ఒక్క పారు కూడా ఓడిపోకుండా 4 మార్లు ఆయన ఆశీర్వాదంతో గెలవడం జరిగింది. మనం ప్రజలకు ఎప్పుడైతే మంచిగా చేస్తామో ప్రజలు మనం నమ్మి ఓటేస్తారు మనం. అందుకని ప్రజలకు అందరూ కూడా సంతోషంగా ఉండి నా కాన్స్టిట్యున్సీ కూడా సంతోషం, రెండు రాష్ట్రాలు కూడా తెలుగు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుతున్నాను. Thank you.
Okay sir, thank you.